పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు Hyderabad, విజయవాడ, వైజాగ్ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మిత్రమా. ఒక కేజీ వెండి ధరపై నాలుగు వేల రూపాయల తగ్గుదలతో మూడు లక్షల ఆరు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రాము వెండి ధర మూడు వందల ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం లక్ష ముప్పై ఒక వెయ్యి ఎనిమిది వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం లక్ష ఐదు వేల నాలుగు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం పదమూడు వేల నూట ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం లక్ష నలభై మూడు వేల ఏడు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం లక్ష పదిహేను వేల ఇరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం పద్నాలుగు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. Thank you for watching video. మన ఛానల్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మిత్రమా.